నమస్తే TR NIJAM, నేను మీ రమేష్. ఆంధ్రప్రభ కుల రణ కుల రణగోణాలు, అధికార విపక్షాల నడుమ మాటల తూటాలు పారదర్శకంగా నిర్వసి నిర్వచించామంటున్న ప్రభుత్వం తప్పుల తడక, బీఆర్ఎస్ వ్యాఖ్యలు, బీసీల లెక్కలు కుదిపించారని బీజేపీ మండిపాటు, ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెంపునకేది అనుమానాలు, సర్వే బోగస్ అంటూ తీన్మార్ ఎద్దేవా, నివేదికపై మండిపడుతున్న బీజేపీ సంఘ నేతలు. ఉదయం పది గంటలకు రా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వచించిన నిర్వచించి తేల్చిన కులగణన పొలిటికల్ పంచులు పేలుతున్నాయి. బీసీ లెక్కలపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తమ సర్వే అత్యంత పారదర్శకమని ప్రభుత్వం చెబుతుంటే అన్ని కాకి లెక్కలే అని చెప్పేసి విపక్షాలు మండిపడుతున్నాయి. మండిపడితే ఈ లెక్కలన్నీ తప్పుడు తడాకా అని చెప్పేసి ఆ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు, బీజేపీ సంబంధించిన నాయకులు ఎద్దేవా చేస్తారు అని చెప్పేసి వార్త ఇచ్చిండ్రు. దానికి ఈ సర్వేను తప్పుల తడకగా వెల్లడించిన బీజేపీ ఆరోపణలు చేస్తుంది. దేశ చరిత్రలోనే బీసీల లెక్కలు తేల్చామని అధికార కాంగ్రెస్ పార్టీ చెప్తుండగా హస్తం పార్టీపై గులాబీ నేతలు ఫైర్ అవుతున్నారు. తాజాగా ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కవిత కులగణపై కాంగ్రెస్ ప్రభుత్వం కాకి లెక్కలు చెప్తుందంటూ మండిపడ్డారు. యాభై రెండు శాతం బీసీలు ఉన్నట్లు తెలుస్తుంది, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపరం నలభై రెండు శాతం ఉన్నట్లుగా తప్పుడు తడాకలు చెప్తుందని చెప్పేసి విమర్శలు విమర్శలు చేసిందని చెప్పేసి చెప్పిండ్రు. ఉదయం పదకొండు గంటల కేబినెట్ ఉదయం పది గంటల కేబినెట్ పదకొండు గంటలకు అసెంబ్లీలో ప్రత్యేక భేటీ, పదిహేను నుంచి బడ్జెట్ సమావేశాలు, పదిహేడున పదిహేడున బడ్జెట్ మార్చిలో పద్దులపై చర్చ, నేడు కులగణన బీసీ రిజర్వేషన్లపై ఎస్సీ వర్గానికి ఆమోద ముద్ర వేయడానికి ఆస్కారం ఉన్నది. ఎందుకంటే ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఈ మన మంత్రి గారు ఇచ్చిండ్రు, మన పొన్నం ప్రభాకర్ గారు వార్త ఇచ్చిండ్రు, కులగణపై విమర్శలు బీసీలపై దాడే, సలహాలు ఇస్తే స్వీకరిస్తాం, విమర్శలకు సరికాదు, పబ్లిక్ డొమైజ్మెంట్ల వివరాలు, కోడిగుడ్లపై ఈక్వల్ పీకొద్దు మంత్రి ప్రభాకర్ పొన్నం ప్రభాకర్. వాస్తవానికి ఏంటంటే బీసీలపై మండిపడితే, ఆ కులగణపై మండిపడితే బీసీలపై దాడి, కరెక్టేనా సార్? మీరు కూడా బీసీ నాయకులే, తప్పునా అని చెప్తే తప్పు అవుతుందా? బీసీలపై దాడి అవుతుందా? మీరు అధికారంలో ఉంటే ఏ చెప్తే రైట్ అవుతుందా? జనం గమనిస్తున్నారు, ఇది చూడాలి మీరు. ఎందుకంటే వాళ్ళకు సలహాలు స్వీకరిస్తామని చెప్పేసి అంటారు, మళ్ళీ వాళ్ళ ఇచ్చిన సలహాలు తీర్చి తీర్చుకోకుండా మళ్ళీ వాళ్ళని రెచ్చగొట్టే విధంగా, మీరు ఉన్నటువంటి పార్టీలలో ఉన్న వ్యక్తులను రెచ్చగొట్టే విధంగా కులగణపై విమర్శలు చేస్తే బీసీలపై దాడి చేసినట్టు అవుతుందా? ఇప్పుడు బీసీ సంఘాల నాయకులే కదా మీ మీద విమర్శలు చేసేది, కరెక్ట్ లేదు, ఇది మంచిగా లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పార్టీలు అంతా అగ్రకులాల పార్టీలు, కాంగ్రెస్ లో ఉన్న కాంగ్రెస్ లో ఉన్న ముఖ్యమంత్రి కానీ, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ వాళ్ళు అగ్రకులాల నాయకులే, వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పు ఉంటుంది, కానీ బీసీ సంఘాల నాయకులు మాట్లాడతారు సార్, దానికి సంబంధించిన విషయాల మీద దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సర్వేపై ప్రభుత్వానికి స్పష్టత లేదు అని చెప్పేసి అంటారు. ఇది బీసీలకు ముంచే ఇది బీసీలను ముంచే పాలన. ఓబీసీలు పదిహేను శాతం పెరిగితే బీసీలు యాభై రెండు నుంచి నలభై ఆరు శాతం తగ్గుతారా? ఇది అంత తప్పుల తడాకే ఆర్ కృష్ణయ్య మండిపడ్డారు. వాస్తవానికి ఏంటంటే ఓబీసీలు పదిహేను శాతం ఉంటే అరవై ఇక్కడ దేశంలో జనాలు గుర్తించుకోవాలి. అందుకనే మన కృష్ణయ్య గారు చెప్తాను, బీసీ నాయకుడు చెప్తాను మాటలు, ఇది నిజమైనటువంటి వార్త వార్త. అరే ఓ మిగతా జనాభా తగ్గి వీళ్ళ జనాభా ఎట్లా జరుగుతుందా యారా బాబు, అమ్మ ఆలోచన ఇప్పటికైనా చేయండి, దాన్ని దృష్టి పెట్టండి ఇప్పటికైనా కూడా. హామీలన్నిటికీ నిధులు పక్కా, హామీలన్నిటికీ నిధులు పక్కా. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రతిపాదనలు, మరి హామీలన్నీ అమలు చేస్తాం, నిధులన్నీ మేము సమకూర్చుకుంటాం అని చెప్పేసి ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ ప్రతిపాదనలు ఉన్నాయి. తగి తగ్గిన పథకాలకు బ్రేక్ పడదు, రైతు, మహిళా, విద్యా, వైద్య రంగాలకు ప్రాధాన్యత, పన్నుల పెంపుకు నిరాకరణ, సబ్సిడీల భారం పెరిగిన సంక్షేమం ఫస్ట్, తుది దశకు బడ్జెట్ కతరసు. మరి ఏం చేస్తారో చూడాలి. మరి ఇంతకుముందు పైసలు లేవు, పథకాలు అమలు చేయడానికి ఇబ్బందులు పడతామని చెప్పేసి అంటారు. కానీ ఇప్పుడు మళ్ళీ మీరే ఎక్కడ నిధులు మాకు నిధులు పక్కా తెప్పిస్తాం, వస్తాయి కాబట్టి ఎక్కడ మేము తగ్గం, అన్ని విధాలుగా సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పేసి ఇంకొక వార్తకి ఇచ్చిండ్రు. విద్యార్థుల జీవితంలో కేజ్రీవాల్ చెలగాటం, ప్రధాని నరేంద్ర మోడీ. అక్కడ నేను ఎలక్షన్లో జరిగినటువంటి వాళ్లకు సంబంధించినటువంటి ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో నరేంద్ర మోడీ ఒక మాట, విద్యార్థుల జీవితాలతో కేజ్రీవాల్ చెలగాటం ఆడుతా అంటే ఇక్కడ మంచిగా లేదు, ఆయనను ఓడియాలి అని చెప్పేసి ఆ మన ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. ఇక్కడ సిఈసికి బీజేపీ బంపర్ ఆఫర్ ఇస్తుంది అని చెప్పేసి కేజ్రీవాల్ ఆరోపణ చేస్తాను. అక్కడ ఉన్నటువంటి ఆ సి సిఈసికి ఆ బీజేపీకి అనుకూలంగా వ్యవహరిస్తుంది కాబట్టి కరెక్ట్ గా ఇప్పటికైనా మారండి అని చెప్పేసి ఈయన చేస్తాడు. ఇద్దరి మధ్యలో మాటల యుద్ధం జరుగుతుంది. కాకపోతే ఆ ఢిల్లీ అనేది ఒక విద్యావంతమైన రాష్ట్రంగా ఉన్నది. కాకపోతే ఇప్పుడు మీరే అన్ని అన్ని పార్టీల వాళ్ళు కొంచెం మేధావులు అంటారు, ఉచితాలు అలవాటు చేయకండి, ఉచితాలు అలవా అలవాటు చేయడం వల్ల దేశ భవిష్యత్తు అగమ్య గోచరంగా స్టార్ట్ అవుతుంది, తయారైతుంది. ఉచితాలు అలవాటు పడి ఆ జనాలను ఇబ్బంది పెట్టే మార్గంలో మీరు ముందుకు పోతున్నారు కాబట్టి ఇలాంటి వేషాలు చేయకని చెప్పేసి అంటే అన్ని పార్టీల నాయకులకు సంబంధించి గెలిపే ఉద్దేశంగా ఏ ఒక్కరు కూడా మీకు ఉచిత వైద్యం ఇస్తాము, మీకు అందరికి ఒకే రకమైన విద్య అందిస్తాము, ఒకే రకమైన వైద్యం అందిస్తామని ఎక్కడ చెప్తలేరు. మీకు నెలకు ఇది ఇస్తాము, మీకు అది ఇస్తాము, ఇది ఇస్తాము అని చెప్తారు తప్ప ఒక ఒక సొల్యూషన్ అనేది లేకుండా రెండు పార్టీల నాయకులు ఉన్నారు. ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఉచితాలకు అలవాటు పడి ఆ ఉండకంటే మీకు నిజంగా ఏ ప్రభుత్వం న్యాయం చేస్తే అనుకుంటే దానికి ఓట్లేసి గెలిపేయడంలో మీ వంతు పాత్ర సృష్టించుకోండి. బైపోల్స్ ఖాయం, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలి. కేటీఆర్ గారు ఇచ్చిండు. ఇక వాళ్ళు బైపోల్ అంటే వాళ్ళు వాళ్ళు అనర్హత వేటు పడుతుంది, అక్కడ ఎలక్షన్ జరుగుతుంది, మీరు సిద్ధంగా ఉండాలి అని చెప్పేసి ఈయన ఒక వార్త ఇచ్చిండు. ఇక చూడాలి మరి అది జరుగుతుందా, ఇది జరుగుతుందా, ఏం జరుగుతుందా అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది.
ఇంకోటి నమస్తే తెలంగాణ ఇంకోటి ఇళ్ళ మీ బాకీలు కడతా, అయినా పోయినాక అంత చీకటైంది, బిడ్డ డాక్టర్ అవుతుందని అవుతానని కోరుకుంది, అయినా చైనా చనిపోయినాకనే చదువు ఆపేసినాం, చదివించలేక ఒక అయ్య చేతిలో పెట్టినాం, ఎకరం భూమి పనులకు యాభై వేలు వస్తలేవు, నాటైనాక నా కొడుకు నేను కైలికి పోతున్నాం. ఇక తప్పది. రైతుల పరిస్థితులు ఎక్కడ చూసినా ఇట్నే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు ఎప్పుడు సంతోషంగా ఉన్నటువంటి వ్యవస్థ లేదు. రైతుల పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉన్నది. మీరు రాజకీయాలను పక్కకు పెట్టి రైతు ప్రభుత్వంగా, రైతులను ఆదుకునే వ్యక్తులుగా, ఈ ప్రజాపాలన ఉన్న వ్యక్తులుగా ఆలోచన రైతు పైన ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏదేదో కార్యక్రమాలు ఏదేదో చేయడం కంటే వీళ్ళ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. వేల కొద్ది ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు కానీ, వేరే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వాళ్ళు కానీ, పేద దేశంలో అప్పులు పెట్టుకునే వాళ్ళకు వాళ్ళకు సబ్సిడీలు ఇచ్చేసి వాళ్ళకు రాజభోగాలు అనుభవించకుండా చూస్తున్నారు. వ్యవసాయానికే పెట్టుబడి పెట్టిన రైతులు మాత్రం అప్పులైన అని చెప్పి ఆత్మహత్యలు ఆత్మహత్యలకు చేరుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రైతు ప్రభుత్వం, మన మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం రైతులను పెద్ద మనసుతో ఆదుకోవడానికి ముందుకు వస్తున్నది. ఇప్పుడు వాళ్ళు ఇబ్బందులు ఉన్నారు సార్, వాళ్ళని ఆదుకోవడానికి మేమంతా సహకారాలు అందించండి. మీరు ఏదైతే రైతు రుణమాఫీ అన్నారో అది వంద కొంత అమలు చేయడానికి సహకారాలు అందించండి. ఎందుకంటే బ్యాంకుల వల్ల బ్యాంకుల యొక్క కొన్ని దిక్కుల కొన్ని దిక్కులు చేసిండ్రు, కొన్ని దిక్కుల ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి అంటారు. వాళ్ళపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇలాంటి బిడ్డల యొక్క జీవితాలను కాబట్టి, ఎందుకంటే వాళ్ళకి వెన్నుదన్నుగా నిలబడాల్సిన అవసరం. ఒక ఐదు ఎకరాల రైతు ఉన్నటువంటి రైతు పెట్టుబడి తెచ్చి అప్పులు తెచ్చి అన్ని చేస్తే ఒక నలభై యాభై వేలు కూడా మిగులుతారు. వారికి అది అవుతారు. ఎట్లా వాళ్ళ కుటుంబం ఎట్లా గడుపుతారు? వాళ్ళపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. దీనిపైన దృష్టి పెట్టాలి. ఇంకోటి కూడా ఇంకో వార్త కూడా మనం చూసుకుందాం.